అలా కాకుండా ఒకటేసారి మొత్తం బలవంతం ఉపయోగించి ఇలా గుంజాలి. ఇలా గుంజినప్పుడు అయితే ఈజీగా. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to auto driver Ashok. Friends, ఇవాళ వీడియోలో ఏంటంటే తాడు తాడుతోటి అయితే బండి ఎలా స్టార్ట్ చేయాలో చూపిస్తా. ఎందుకంటే చాలా మందికి అయితే అంటే అభిమాన దొరతలకి అంటే రాదన్నమాట. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా తెలియదు. ఎందుకంటే ఎమర్జెన్సీ అయితే మనకైతే అవసరం కంపల్సరీ అయితే బండి అయితే తాడైతే పెట్టుకొని, ఎందుకంటే సెల్ మోటార్ బ్యాటరీ ఎక్కువ ఏది తెలియదు మనకి. తాడుకు లాగడం అనేది వస్తే మనం ఎప్పుడైనా ఒకరు ఉన్నప్పుడు ఈజీగా అయితే మనం ఈజీగా అయితే బండి స్టార్ట్ చేసుకోవడానికి వస్తుంది. అని చెప్పిన వైర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనం ఈజీగా అనేది బ్యాటరీ ప్రాబ్లం వచ్చినా మనం తాడు గుంజుకొని అయితే బండి అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు రా కొత్త వాళ్ళకి కానీ అలాగే రాని వాళ్ళు తాడు కొంచెం రాని ఇంతవరకు రాకుండా ఉన్న వాళ్ళకి వీడైతే సింపుల్ చూపిస్తుంది. ఎందుకంటే రాకుండా ట్రై చేసి చేతులు కోసుకోబోతుంటాయి, లాగేటప్పుడు ఉల్టా గుంజుతుంటే ఉల్టా లాగేస్తుంది ఇంజన్ అనేది, చాలా దెబ్బలు తాకుతుంటుంది. ట్రై చేసేటప్పుడు నేనైతే సింపుల్ ట్రిక్ చూపిస్తే దానివల్ల అయితే ఎటువంటి దెబ్బలు తాకకుండా అయితే ఈజీగా అయితే మన తాడైతే లాగవచ్చు. చివరి దాకా అయితే చూడండి. మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. చలో బండి ఎలా స్టార్ట్ చేయాలో చూపిస్తా. ఫ్రెండ్స్ చూసుకుంటే ఇది తాడు గుంజే పుల్లి అంటారు. అంటే మనం తాడేసి చుడతాం కదా, ఇప్పుడు దీన్ని ఎలాగా దీని మీద అయితే గుర్తు సింబల్ అయితే ఉంటుంది చూడండి, ఏ విధంగా అయితే తాడు అనేది పెట్టాలి. మనమైతే ఎంతకన్నా ముందు దీన్ని అయితే ఫ్రీ అయితే చేసుకోవాలి. ఇది మాకు కనిపిస్తుంది హోల్ అనేది మనం పైకి తిప్పుకోవాలి, మన సైడ్ తిప్పుకొని ఈ విధంగా పైకి అయితే పెట్టుకొని ఉండాలి అన్నమాట. ఈ విధంగా పెట్టుకోకపోతే ఇంకా టైట్ అవుతుంది, మన తాడ తాడైతే గుంజటానికి రాదు. ఫస్ట్ మనం ఈ విధంగా అయితే దీని విధంగా అయితే పైకి అయితే తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత వచ్చేసి మనం ఈ తాడు అనేది మనం అయితే చుట్టుకోవాలి. చూపిస్తా చూడండి. తాడైతే తీసుకొని మనం ఆ ముడున్న కాడ ఇట్లా పెట్టేసి కింది సైడ్ తిప్పుకోవాలన్నమాట. కింది సైడ్ ఇలా మర్చిపోకండి, పై సైడ్ తిప్పితే మళ్ళీ ఇంజన్ అనేది ఉల్టా అయితే స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా రెండు సార్లు అయితే చుట్టుకోవాలి మనం, రెండు సార్లు చుట్టుకోవాలి. చుట్టుకొని ఇప్పుడైతే మనకి ఇంజన్ కాడ అయితే ఫ్రీ చేసుకున్నాం కాబట్టి ఈజీగా మనం గుంజినప్పుడు అయితే రొటేషన్ అయితే అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ తాడైతే ఈ విధంగా అయితే చుట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే రివర్స్ రొటేషన్ అంటే వెనక్కి ముంగలకి అయితే గుంజి బండి అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. ఈ విధంగా గుంజి ఆ సైడ్ మన రొటేషన్ గుంజుకున్నప్పుడు ఎగ్దమ్ గుంజి స్టార్ట్ చేస్తాం. అది చాలా మందికి అయితే రాదు. ఇప్పుడు నేను చూపించే ట్రిక్ ఏంటంటే ఎప్పటిలాగా దాని పైకి అయితే గుంజుకోవాలి. ఇద్దరం కట్టు ఇంజన్ అనేది ఫ్రీ చేసుకొని రెండు సార్లు చుట్టుకొని మన బలవంతం ఉపయోగించి ఒక్కటేసారి గుంజాలి. ఇలా ఒక్కటేసారి గుంజాలి. ఒక్కసారి గుంజినప్పుడైతే బండి స్టార్ట్ అవుతుంది. ఇదైతే మీకైతే ఈజీగా ఉంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నా. ఇంకోసారి అయితే మళ్ళీ చూపిస్తాము చూడండి. ఏంటంటే మనకు అలవాటు అయిన దగ్గర నేను చెప్పిన ట్రిక్ అయితే పాటించండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే దాన్ని రొటేషన్ చేసేస్తే లాగుతారన్నమాట. అట్లాంటప్పుడు అయితే మనం బలం అనేది తక్కువ ఉపయోగించుకోవచ్చు ఈ విధంగా. నేను చెప్పినట్టు కదా, ఇలా గుంజుకున్నప్పుడు అయితే రొటేషన్ చేసే చేతులన్నీ కట్ అయిపోతుంటాయి, కొసుకపోతుంటాయి. అలా కాకుండా ఒకటేసారి మొత్తం బలవంతం ఉపయోగించి ఇలా గుంజాలి. ఇలా గుంజినప్పుడు అయితే ఈజీగా స్టార్ట్. సో ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటా. Please like, share, subscribe.